Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, మనము నమ్మదగిన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుడు నీతిమంతుడు, మాట తప్పనివాడు, మార్పులేనివాడు. ఆయన వాగ్దానములు నమ్మదగినవి. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలె ఉందురు. యెరూషలేము చుట్టూ పర్వతములుండునట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఆయన నమ్మిన వారిని తప్పక కాపాడును. ఆయనను నమ్ముకున్న వారి చుట్టూ తన దూతల నుంచి ప్రతి ప్రమాదము నుండి కాపాడును. శ్రమలు, కష్టాలు, శోధనలు లేకుండా మనము సాగలేము. అయితే దేవుడు వాటన్నిటి నుండి విడిపిస్తాడు. అప్పుడు మనకు విజయం కలుగుతుంది. మనము సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మనలను శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనలో కూడా తప్పించుకొను మార్గమును ఆయన కలుగజేయును. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థముగా జీవించువాడు. సాతానుడు అతన్ని శోధించాడు, కానీ అతని ప్రాణానికి ఏమీ కాలేదు. ఎందుకనగా దేవుడు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఎంత బాధను అనుభవిస్తున్నా యోబు దేవునిపై నమ్మకాన్ని వీడలేదు. నమ్మదగిన దేవుడు ఆయనను వీడలేదు. రెండంతులుగా యోబును ఆశీర్వదించాడు. యోబును ఆయన కుటుంబమును కాపాడాడు. మన పట్ల కూడా దేవుడు అలాగే చేస్తాడు. ఒకవేళ మనకు ఇలాంటి జయ జీవితం లేదంటే ఎక్కడో పొరపాటుంది మనలో. దేవుని నమ్ముతున్నాం, అయితే చెడు ప్రవర్తనలో కూడా ఉంటున్నాము. పొరుగు వారిని విమర్శిస్తున్నాము. నిందలు మోపడము, కొండములు చెప్పడము, చెడు ఆలోచనలు చేయడము, ఇతరులకు హాని కలిగించడము. ఇందువలన దేవుని దయను పొందలేకపోతున్నాము. ఒకవేళ ఈ బలహీనతలు మనలో ఉంటే దేవుని ఎదుట పశ్చాత్తాపము పడుదాము. మన పాపమును ఒప్పుకొని నెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. తన కృపను అనుగ్రహిస్తాడు. కన్నీరు కార్చి ప్రతి పొరపాటును ఆయన సన్నిధిలో ఒప్పుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.